ఆపరేషన్ కగార్ పేరుతో పూటకపు ఎన్కౌంటర్లను తక్షణమే నిలిపివేయాలి. CPI ML ND. ఈరోజు బోత్ మండల్ పొచ్చెర గ్రామంలో అమరుడు కామ్రేడ్ మైలారపు అడెల్లు మావోయిస్టు పార్టీ ఉమ్మడి జిల్లా కార్యదర్శి అంతిమయాత్రలో న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు T Srinivas, CPI ML new democracy రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాల్గొని మాట్లాడుతూ ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం దేశ సంపదను, అడవిలో జీవిస్తున్న ఆదివాసులను, వారిని రక్షిస్తున్న మావోయిస్టులను ఎన్కౌంటర్ల పేరుతో పట్టుకుని కాల్చి చంపడాన్ని తీవ్రంగా ఖండించారు. సోమవారం బోత్ మండలం పొచ్చెరలో జరిగిన సిపిఐ మావోయిస్టు రాష్ట్ర కమిటీ సభ్యులు, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అడెల్లు అలియాస్ భాస్కర్ అంతిమయాత్ర సందర్భంగా జరిగిన సంస్మరణ సభలో
కామ్రేడ్ అడెల్లు అమర్ రహే, అడెల్లు ఆశయాలను సాధిస్తాం, నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలి, ఆపరేషన్ కగారును నిలిపివేయాలని నినాదంతోటి జరిగింది. కేంద్ర ప్రభుత్వం దేశంలోని అటవీ సంపదను, వ్యవసాయ రంగాన్ని, పరిశ్రమలను అప్పనంగా పెట్టుబడిదారులకు అప్పచెప్పడానికి వీటికి రక్షణగా నిలుస్తున్న మావోయిస్టులను పట్టుకుని బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారని, పోరాట సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలపై తీవ్రమైన నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నదని, ప్రధానంగా వీటికి మద్దతుగా నిలుస్తున్న మేధావులు, రైతు నాయకులు, రచయితలను తప్పుడు కేసులు బనాయిస్తూ జైల్లో పెడుతూ అణిచివేస్తుందని విమర్శించారు. కానీ అంతిమంగా ప్రజలు తిరగబడి తమ హక్కులు, రాజ్యాంగం, దేశాన్ని కాపాడుకుంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జె రాజు, భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు Venkatanarayana, D Brahmanandam, Tadapalli Srinivas, CPI ML new democracy Mancherial జిల్లా దొండ ప్రభాకర్, రెడ్డిమల్ల ప్రకాశం తదితరులు పాల్గొన్నారు.
అన్నలు అన్నాలు నీయలో, మరి వెన్నెల గోనాలు నీయలో. వెన్నెల కోనాలి నీయలో, మరి వెలుగు రవ్వాలి నీయలో.
సంపన్న వర్గాలకు, కార్పొరేట్ వర్గాలకి స్వాతంత్రం వచ్చిందని, ఈ దేశ సంపదని, సహజ వనరుల్ని, వ్యవసాయ రంగాన్ని, పారిశ్రామిక రంగాన్ని మొత్తం కూడా వాళ్ళకే అప్పచెప్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు, మావోయిస్ట్ పార్టీ పోరాడుతా ఉంది. మావోయిస్ట్ పార్టీ ఇవాళ ఈ దేశంలో సమసమాజం కావాలని, 67 నక్సల్బరీ నుంచి శ్రీకాకుళం సాయుధ పోరాటం నుంచి గోదావరి పోరాటాల దాకా అనేక మంది ప్రాణత్యాగాలు చేశారు. దీనికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వాలు మావోయిస్ట్ పార్టీలకు, విప్లవ సంస్థలకు వ్యతిరేకంగా అనేక నిర్బంధాలని, నిషేధాన్ని కొనసాగించినాయి. వేలాది మందిని హత్య చేసింది బూటకపు ఎన్కౌంటర్లో. చివరిగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్తో సంవత్సరాల కాలంలో 550 మందిని చంపింది. మావోయిస్ట్ పార్టీ అగ్ర నాయకత్వాన్ని మొత్తం కూడా చుట్టుముట్టి మొత్తం కూడా అంతమొందించాలని ప్రయత్నం చేస్తా ఉంది. దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మావోయిస్టులు, విప్లవ సంస్థలు పనిచేసేది ధనిక వర్గాల కోసం కాదు, పేద ప్రజల కోసం. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇవాళ మొత్తం ఆదాని, అంబానీ మొత్తం ఈ దేశ పరిశ్రమల్ని, సహజ వనరుల్ని, అదేవిధంగా 16 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను మొత్తం కూడా కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడానికి ఇవాళ ప్రయత్నం చేస్తుంది. దానికి అడ్డంకిగా ఇవాళ గిరిజనులు ఉన్నారు, వాళ్ళకి అడ్డంకిగా మావోయిస్ట్ పార్టీ ఉంది. కనుక అగ్రనాయకత్వాన్ని మొత్తం కూడా అంతమొందించడానికి ప్రయత్నం చేస్తా ఉంది. దానిలో